మతసామరస్యానికి ప్రతీక ఇఫ్తార్ విందు అని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. పెద్దపల్లి పట్టణ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి శుక్రవారం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ మాసం ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని పేర్కొన్నారు. ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు పండ్లు తినిపించి ఉపవాస దీక్షను దాసరి మనోహర్ రెడ్డి విరమింపచేశారు. అనంతరం సామూహిక ప్రార్థన జరిగే అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, అన్ని మతాలు చెప్పేది ఒకటేనని, మనుషులంతా సోదర భావంతో కలిసి మెలిసి ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ముప్పై సంవత్సరాలుగా ఇఫ్తార్ విందు ఇస్తున్నామన్నారు. ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
और उनको जो ख्यालात है मौला करीम मोहर्रम के मैदान में मौला करीम उनको पूरा करने की तौफीक अता फरमा। खासकर मौला करीम दुआ ये है कि मौला नबी के तमाम मसाइल हल करने की तौफीक।
ఈరోజు మా ముస్లిం సోదరులకు సోదరులందరి కొరకు ఇఫ్తార్ మరియు తామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము దాదాపుగా గత ముప్పై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఒకే ఒక ఆలోచన, హిందువులైనా ముస్లింలైనా ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. మనం అందరం ఇక్కడే పుట్టి పెరిగినాం, మన వతన్ ఇక్కడే. అందుకే మనం అందరం కూడా ఒక మంచి ప్రేమతో అభిమానంతో కలిసి ఉండాలన్న ఆలోచనతో ఒకరి సాంప్రదాయాన్ని ఒకరు గౌరవించుకోవాలి, ఒకరి మనసును ఒకరు గుర్తెరిగి నడుచుకోవాలనే ఉద్దేశంతో మరి పవిత్ర రంజాన్ మాస సందర్భంగా ఈ ఇఫ్తార్ మరియు తామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఈ మాసం అంటూ పవిత్ర ఖురాన్ అవతరించిన మాసంగా మనం ఎంతో భక్తి శ్రద్ధలతోని మరి ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళి మరి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, స్తుతిస్తూ మరి జరపడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరులకు, సోదరిమణులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ, మనందరికీ ఆ అల్లా మనందరినీ కనికరించి కాపాడి మనందరికీ ప్రేమను, సౌభాగ్యాన్ని పంచాలని, మనందరికీ ఒక ఆశీస్సులు అందించాలని చెప్పి అల్లాను వేడుకుంటూ, మీ అందరి ఆశీస్సులు కూడా మరి మాపై ఉండాలని చెప్పి మీ ప్రేమను, అభిమానాన్ని కాంక్షిస్తూ, ఈ అవకాశం మాకు కల్పించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.